నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం నమో నారాయణాయ నమః. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ జనవరి మాసము 2026వ సంవత్సరము 13, 14వ తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి 20వ తేదీ వరకు కూడా మూడో రాశి అయినటువంటి మకర రాశిలో మరి 4 గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఏర్పడి వీరికి కొంత వైవిధ్యకరమైనటువంటి అభీష్ట సిద్ధిని, కొంత బుద్ధి నశింపు చర్యలని, దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టాలని కూడా కలుగజేస్తుంది. వృశ్చిక రాశి వారికి సూర్యగ్రహ ప్రభావము, కుజగ్రహ ప్రభావము అత్యంత యోగదాయకము. వీరు ధైర్యము, సాహసము, పరాక్రమము అనుకున్న వెంటనే వారికి ఉన్నటువంటి అధికారము, అంటే పొలిటీషియన్స్ కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, వైద్యులు కానీ ఏదైతే అనుకుంటారో, ఏదైతే అనుకున్నారో అవన్నీ చేయటానికి చాలా అత్యంత అనుకూలమైనటువంటి సమయం. వృశ్చిక రాశి వారికి గవర్నమెంట్ ఇంటర్ రిలేటెడ్ కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే కనుక, లేకపోతే కొంతమందికి భూములు ఉంటాయి. ఆ భూములు అమ్మకానికి గవర్నమెంట్ ఎన్నో ఇబ్బందులు పెట్టడము, గవర్నమెంట్ రాజకీయ నాయకులతో తలకాయ నొప్పులు రావటము, ఇలాంటివి మధ్యవర్తులతో కాస్త సమస్యలు కలగటము, ఆలస్యం కావటం, ఇలాంటివన్నీ జరిగినటువంటి పరిస్థితులు. ఇప్పుడు వారికి ఉన్నటువంటి సరైనటువంటి స్టామినాకి అత్యంత యోగ కాలము ఈ వృశ్చిక రాశి వారికి ఈ 35 రోజులు, 40 రోజులు. భూ గృహ వ్యాపారాదులకి వాటికి సంబంధించిన రిలేటెడ్ ఐశ్వర్యము అంటే ధనపరమైనటువంటి విషయాలకి, వాటితో సంబంధం ఉన్నటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే తండ్రికి సంబంధించిన పూర్వార్జితము కావచ్చు, అన్నదమ్ముల మధ్య ఏదైనా ధనపరమైనటువంటి సంబంధము వలన ఆగిపోయినటువంటి కొన్ని భూపత్రాలకి సంబంధించిన లిటిగేషన్స్ సంతకాల విషయంలో కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి అందరూ అనుకూలించేటటువంటి సమయంగా ఇది భావించాలి వృశ్చిక రాశి వారికి. తప్పనిసరిగా ఉద్యోగ ప్రయత్నాలలో సర్వకార్య సిద్ధి, వీరు తలచిన ప్రతి కార్యక్రమము స్వయం కృషితో చేసినటువంటి ప్రతి ఆలోచన, వీరికి ఉన్నటువంటి మానసిక ఏకాగ్రత శక్తి, అంతర్గత విషయాల యందు ఆసక్తి, ఆ అంతర్గత విషయాల మీద వీరు చేసేటటువంటి ప్రతి చర్చ, ప్రతి చర్య అన్నీ అనుకూలతగా మారేటటువంటి అవకాశం. ఉన్నతమైనటువంటి అధికార పదవులు కలుగుతాయి కొంతమంది పొలిటీషియన్స్కి. యాంత్రికపరమైనటువంటి లేకపోతే వైద్యులకి ఇది యోగదాయకమైనటువంటి కాలము. ఉన్నతమైనటువంటి వైద్య ఉద్యోగాలు వస్తాయి. యంత్రపరంగా ఎవరైనా సరే గవర్నమెంట్తో ఇంటర్ రిలేటెడ్ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నా వాళ్ళందరికీ కూడా అత్యంత యోగప్రదం. ఆరోగ్యరీత్యా తండ్రి పరంగా వీరికి బాగుంటుంది, వీరికి ఆరోగ్యము కుదుట పడుతుంది, మంచిగా ఉంటారు. అట్లాగే ఆల్రెడీ ఒక వృత్తిని చేపట్టి ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగంలో అధికమైనటువంటి ప్రమోషన్లు కలుగుతున్నాయి తప్పనిసరిగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. భూలాభాదులు, భూములు అమ్మకాలు జరగటం, చక్కగా అవతల వ్యక్తులు రాజకీయ నాయకులు కావచ్చు, పొలిటీషియన్ అదే ఎవరైతే వాటిలో మధ్యవర్తిత్వంగా ఉన్న వాళ్ళు కావచ్చు, కొంత అనుకూలతగా వీరు మార్చుకునే శక్తిని వీరు ప్రిపేర్ చేసుకోవటం, ఎవరు మంచి ఎవరు చెడు అని ఆలోచించే గ్రహింపు శక్తి రావటం, వీరికి ఉన్నటువంటి సోలి ఎనర్జీని, వీరికి ఉన్నటువంటి శక్తియుక్తులు పరాక్రమంతో జోడీ చేసి గవర్నమెంట్ వాళ్ళతో అనర్గళంగా మాట్లాడుతూ వీరికి ఉన్నటువంటి ఇష్టవాంఛ అంటే ఏదైతే కోరుకున్నారో దాన్ని పొందటానికి వీరు వెళ్ళేటటువంటి విధానము చాలా గొప్పగా ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. బంధువు కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే బుధ శుక్రులు ఇక్కడ ఉండటం కొంత వ్యాపారంలో నమ్మిన వారు మోసం చేసేటటువంటి పరిస్థితి. వ్యాపార భాగస్వాములు కనుక ఎవరైనా స్త్రీలతో కానీ స్త్రీలకు పురుషుడితో కానీ ఉంటే వారి మాట విని వీరు ఏదైనా పెట్టుబడులు పెట్టినా, వారి మాట విని వీరు ఏదైనా సరే వ్యాపారంలో వారి యొక్క ఫ్రెండ్స్కి డబ్బులు ఇచ్చినా, లేకపోతే వీరు మా యొక్క స్నేహితులండి, లేకపోతే మాకు సంబంధించినటువంటి అయిన వాళ్ళండి అని చెప్పి పరిచయం చేసిన వాళ్ళ మనసులో ఉన్నటువంటి నిగూఢ ఆలోచనలు వేరుంటే వారికి ఉన్నటువంటి వ్యాపార ధోరణి శక్తి వేరుంటుంది. కాబట్టి వారి ద్వారా మీరేదైనా మోసపోయే అవకాశం కలుగుతుంది. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు వృశ్చిక రాశి వారు అమాయకంగానో లేకపోతే మీకేం తెలియనట్టుగానో మాట్లాడకండి, కొంచెం హుందాగా మాట్లాడండి, అధికార దర్పంతో మాట్లాడండి. నాకు అన్నీ తెలుసు, నాకు ఈ వ్యవహారాలన్నీ పెద్ద కొత్త ఏం కాదు అనేటటువంటి ఒక జిహ్వతో, జిజ్ఞాసతో అంతర్గతంగా మీకు ఉన్నటువంటి శక్తిని బయటికి ప్రదర్శించండి. అప్పుడే అవతల వ్యక్తులు వాళ్ళ యొక్క స్టామినాని తగ్గించుకొని మిమ్మల్ని మోసం చేయకుండా ఉండటానికి మీ వంతు మీరు కృషి చేయాల్సిందే వృశ్చిక రాశి వారు. ముఖ్యంగా సంతానపరమైనటువంటి విషయంలో కొన్ని ఇబ్బందులు మీరు పడటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వృశ్చిక రాశి వారికి పిత్రార్జితము, మాత్రార్జితము ఇలాంటివి పొందేటటువంటి అవకాశము కూడా వీరికి కలుగుతోంది. వెహికల్స్ ఏదైనా వీరికి పాత వెహికల్స్ ఉంటే అవి అమ్మేసి కొత్త వెహికల్స్ కొనాలి అనేటటువంటి ఒక ఆలోచన కలగటం, వారి వ్యాపారపరమైనటువంటి విషయాలకి అంటే క్రయ విక్రయాలు నడపడానికి ఏదైనా ఒక వాహనాన్ని కొనేటటువంటి అవకాశం కలగటం, అంటే వ్యాపార సంబంధిత. అక్కడే కొంతమంది బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే అది వీళ్ళు కొందాం అనుకుంటే అవతల వాళ్ళు ఒప్పుకోకపోవటం, వీళ్ళు అమ్ముదాం అనుకుంటే అవతల వాళ్ళు ఒప్పుకోకపోవటం, ఇలాంటి వ్యవహారాల్లో కూడా ఇరువురి మధ్య చిచ్చు రేగుతుంది, ఇరువురి మధ్య వ్యాపార భ్రష్టత్వం పడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇండివిజువల్గా ఉన్నటువంటి వాళ్ళైతే కనుక చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఉన్నాయి. విద్యలో కూడా నైపుణ్యం పెరుగుతుంది. మీరు మాట్లాడే సంభాషణ వలన అవతల వ్యక్తులు అవతల వ్యక్తుల్లో మంచి ఆలోచన ప్రాచుర్యత పెరుగుతుంది. అరే వీరు చాలా గొప్ప శక్తివంతులు, వీరికి మంచి పలుకుబడి ఉంది, వీరికి ఉన్నటువంటి హోదాతో వీరు ఏ పనైనా చేయగలరు అనేటటువంటి ఒక స్టామినా అవతల వ్యక్తుల్లో మీరు కల్పింపజేసే శక్తి కుజగ్రహం మీకు ఇస్తుంది. ఏదైనా అనారోగ్యాలు ఉంటే, శత్రు రోగాలు వంటే కనుక నిర్మూలన జరిగేటటువంటి స్థాయికి మిమ్మల్ని మీరు ఆచరిస్తారు. చక్కగా వాకింగ్లో, ఎక్సర్సైజ్లో చేసేటటువంటి వాటి యందు నిమగ్నత చూపిస్తారు. చక్కగా మీకు తెలియకుండానే మీ యొక్క ఆరోగ్యం యొక్క సంరక్షణ మీకు ముఖ్యము అని మీరు తెలుసుకుంటారు. ఉద్యోగస్తుల్లో కనుక అయితే కనుక కొంత వృత్తి ఉద్యోగాదుల్లో మంచి మార్పులు కలుగుతాయి. ఉద్యోగం రానటువంటి వాళ్ళకి కూడా మంచి ఉద్యోగ పదవీ బాధ్యత కలుగుతుంది. అట్లాగే ఆకస్మికంగా మీరు ఎవరైనా సహాయం చేస్తానా, మీరు ఎవరికైనా సహాయం చేసినా వాటి వలన కొంత అనవసరమైనటువంటి అనుమానాలు, అవమానాలు మీ యొక్క బుద్ధిని చెడగొట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా సరైన సంభాషణ చాలా అత్యంత యోగప్రదాన్ని ఇస్తుంది. భార్యాభర్తల్లో ఒకరి యొక్క ఆలోచనలని ఒకరు పంచుకోండి, ఒకరి యొక్క ఆలోచనల్ని ఒకరు అనుసంధానంగా చేసుకుంటూ ముందుకు వెళితే మీరు చేసే ప్రతి పని మీకు సౌభాగ్యాన్ని, అంటే విశేషమైనటువంటి భోగ భాగ్య సంపదల్ని ప్రసాదిస్తుందని మాత్రం వృశ్చిక రాశి వారు గుర్తుంచుకోండి. నాలుగు గ్రహాల్లో అత్యంత ఉత్తమ గ్రహాలు రవి కుజులు మాత్రము మిమ్మల్ని ఈ యొక్క 30 రోజులు కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి స్థితిలోకి వృత్తి ఉద్యోగాదుల్లో, గృహయోగాలలో భూలాభసిద్ధి, ఇంకా మాట్లాడేటటువంటి మాటలో పరిపక్వత అన్నీ కలుగు చేస్తాయి. బుధ శుక్రులు అనేటటువంటి వాళ్ళకి కాస్త మీరు ఏదైనా దానము అంటే చింతపండు పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడము, లేకపోతే పెసర్లు నానబెట్టి గోమాతకి తినిపించడము చేయడం ద్వారా వ్యాపారంలో నష్టాలు లేకుండా, వ్యాపార క్రయ విక్రయాదుల్లో మీరు మోసపోకుండా, మీరు పెట్టే సంతకాలలో ఎక్కడా కూడా అవతల వాళ్ళు నెగ్లెక్ట్ అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయకుండా కాస్త ఓర్పుని సహనాన్ని మీకు ప్రసాదించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాయి. భార్యాభర్తలు కూడా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశము ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా లభిస్తుంది. కాబట్టి లక్ష్మీనారాయణకి సంబంధించినటువంటి విష్ణు సహస్రనామాన్ని వీలుంటే చక్కగా చదువుకోండి. స్త్రీలైనా పురుషులైనా వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది, చక్కటి ధనలాభాలు కలుగుతాయి. వివాహానికి సంబంధించినటువంటి మాటా ముచ్చట్లు కూడా జరిగే అవకాశం లభిస్తుంది. ఉన్నతమైనటువంటి ప్రజ్ఞ మీ సొంతమని గుర్తుపెచ్చుకోండి వృశ్చిక రాశి వారు. ఓం నమో నారాయణాయ నమః.